హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. పులిహోర చేసుకోవాలంటే చింతపండు నానబెట్టేసుకొని ఉడకబెట్టుకోవడం చాలా టైం ప్రాసెస్ కదండి. పండగలప్పుడు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా పులిహోర చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. సో అందుకోసమే ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ఏ పండగకైనా కూడా చక్కగా మనం ఇన్స్టెంట్గా పులిహోరని చేసుకోవచ్చు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో పావు కేజీ దాకా చింతపండుని గింజలు లేకుండా తీసుకోండి. అలాగే 2 కప్పుల దాకా వాటర్ని వేసేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించేసుకోండి. ఇలా చేయడం వలన చింతపండు అనేది చక్కగా ఉడికిపోయి సాఫ్ట్గా ఉంటుందండి. ఎక్కువ వేస్ట్ పోదు, గుజ్జు కూడా చాలా బాగా వస్తుంది. దీన్నంతా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకొని ఒక చిల్లుల గిన్నెలోకి కొద్ది కొద్దిగా ఈ గుజ్జుని వేసేసుకొని చక్కగా మనం ఎక్కడ కూడా పిప్పి లేకుండా సాఫ్ట్గా గుజ్జుని తీసేసుకోవాలండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గుజ్జుని తీసుకోవాలి, మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు. ఒక అర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని అది కూడా ఫైనల్లో వేసుకోవాలండి, ముందు అస్సలు వేయకూడదు. ముందంతా కూడా చక్కగా ఇలా గుజ్జును తీసేసుకొని ఫైనల్గా పిప్పిగా ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని నీట్గా గుజ్జును తీసేసుకోండి. ఇప్పుడు ఈ గుజ్జునంతా కూడా మనం ఇందాక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అలాగే దీంట్లో ఒక 50 గ్రాముల దాకా సాల్ట్ని, ఒకవేళ మీరు కనుక రాక్ సాల్ట్ యూజ్ చేస్తున్నట్లయితే 100 గ్రాముల దాకా వేసేసుకోవచ్చండి. అలాగే దీంట్లో ఒక 50 గ్రాముల దాకా బెల్లాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసేసుకొని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఈ చింతపండు గుజ్జునంతా కూడా చక్కగా ఉడికించేసుకోవాలండి. ముందుగా బెల్లం కరిగే వరకు ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. చింతపండు ఉడికేటప్పుడు కొంచెం స్టవ్ నిండా చిందుతూ ఉంటుందండి, అందుకోసమే మూత పెట్టి ఉడికించేసుకోవాలి. మధ్య మధ్యలో చింతపండు గుజ్జుని చెక్ చేసుకుంటూ ఉండాలండి, మరీ చిక్కబడకుండా. కన్సిస్టెన్సీ మనకి చింతపండు పులుసు అనేది కరెక్ట్గా ఉండాలి అనుకుంటే ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మరీ నీరుగా ఉండకూడదండి, ఈ విధంగా గట్టిగానే ఉండాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా చింతపండు పులుసు రెడీ అయిందని అర్థం అండి. దీంట్లోనే మనం 30 దాకా పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇవైతే కొంచెం కారం తక్కువ ఉంటాయని చెప్పేసి ఇలా ఘాట్లు పెట్టుకొని ఈ చింతపండు పులుసులోకి వేసేసుకోండి. అలాగే దీంట్లో 4 అంగుళాల అల్లాన్ని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పులుసులోకి వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మిక్స్ చేసేసుకొని 10 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలండి. అప్పుడు మనకి పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఈ చింతపండులో ఉడికి సాఫ్ట్గా తయారవుతాయి అండ్ టేస్టీగా కూడా ఉంటాయండి. ఫైనల్గానే వేసుకోవాలండి పచ్చిమిరపకాయలు ఎప్పుడూ కూడా. ఫైనల్గా వేసుకుంటేనే మనకి మిరపకాయలు అనేది మనం పులిహోరలో కలుపుకున్నప్పుడు చక్కగా విడివిడిగా ఉంటాయి. లేదంటే మాత్రం ముందుగా వేసుకోవడం వలన సాఫ్ట్గా అయిపోయి పులిహోరలో కలిసిపోతాయండి. ఇప్పుడు దీన్ని చల్లారనిచ్చేసి మనం ప్రిజర్వ్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసేసుకోవడమే అండి. 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు, అలాగే 5-6 ఎండుమిరపకాయలు, గుప్పెడంత కరివేపాకు వేసుకోండి.
ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కరివేపాకు ఎక్కువ వేసుకుంటేనే మనకి పులిహార అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కొద్దిగా ఇంగువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల దాకా ఈ చింతపండు గుజ్జుని వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ చింతపండు గుజ్జుని ఫ్రై చేసేసుకోండి. తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే మనం 2 కప్పుల ఉడికించిన రైస్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా పులిహార రెడీ అయిపోయింది కదా. దీంట్లోనే ఫైనల్గా మనం కొద్దిగా కొత్తిమీర జల్లేసేసుకోవడమే. టేస్ట్ కూడా బాగుంటుందండి, కారం కూడా కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఎక్కడైనా కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ చింతపండు పులుసు మనకి దాదాపు 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. మనం ఇలా ప్రిజర్వ్ చేసేసుకోవచ్చు. ఏదైనా ఎయిర్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో 6 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ టేస్టీ అయిన పులిహార మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో అనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.